శంకర్ దించ కనపడదు లోగో కింద పెట్టే వాయిస్
మైక్ మైక్ ఎట్లా
మీద పెట్టేస్తాడు.
సార్కు ఒక మైక్ మేనేజర్ సరిపోతుందా? సార్కు ఒకటి సీనియర్ ఎవరో సీనియర్ కావాలి కదా బాలు. ఇది అలాగే అయింది.
ఓకే, చాలు చాలు చాలు.
బాలు.
ఎవరు తీస్తారా? ఎవరు తీస్తారా?
ఏంటి సంగతులు?
ఎవరు తీస్తారు? రాత్రి వస్తుందండి మరి యాభై వాళ్ళకి నాకు అదే బాధ, మన లోకి ఇప్పుడే బాధ పడుతుంది. ఒకటి లోకి ఇప్పుడే బాధ.
వాయిస్ వస్తుందిరా నాది.
నమస్తే సార్.
అది కరెక్ట్ కాదు. రికవరీ ఇస్తున్నాం మీకు. రికవరీ మేళ పెడుతున్నారు సిపి గారు. మేమందరం కూడా క్రైమ్ మేడం గారు. అది కరెక్ట్ కాదు. రికవరీ ఇస్తున్నాం మీకు. రికవరీ మేళ పెడుతున్నారు సిపి గారు. మేమందరం కూడా క్రైమ్ మేడం గారు.
ఇంకా రావాలి, రాగండి.
మనోళ్ళు వాళ్ళు ఇద్దరు రాగానే నాది 4-5 వేలు అప్పుడే రెడీ చేయమాకండి. మనోళ్ళకు రాకండి. గరికన శివ ఎలియాస్ ఛత్రపతి సన్నాఫు దేముడు, వయసు 24 సంవత్సరాలు, కులం వాల్బర్జ, అప్పికొండ దేవాడ, పెదగంట్యాడ, విశాఖపట్నం అని 2 కేసులు కూడా ఉన్నాయి ఇతనికి. ముద్దాయిల యొక్క ఒప్పుదల మేరకు వారిద్దరి నుండి 2 కేసుల్లో కూడా టీవీఎస్ రైడర్ బైకు, కత్తి, 2 మొబైల్ ఫోను, 1500 రూపాయలు క్యాష్ కూడా దర్యాప్తు నిమిత్తం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముద్దాయిల గురించి సమాచారం: ముద్దాయిలు ఇదివరకే నేర చరిత్రలు ఉన్నారని, వీరు చెడు అలవాట్లు కలిగి ఉండటం వల్ల సులభంగా డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో ఒక వ్యక్తిని కొట్టి లారీ అద్దాలు పగలగొట్టి దోపిడీ చేసి బెదిరించి మొబైలు మరియు డబ్బులు లాక్కోవడం జరిగింది.
దీని మీద విశాఖ గాజువాక ప్రజలకు కానీ మీకు కూడా లారీ పార్కింగ్ నిర్మాణ ప్రాంతాల్లో కూడా లారీ యార్డ్లో పార్కింగ్ చేసుకోకుండా జాగ్రత్తగా పోలీసులు జాగ్రత్తలుగా విజ్ఞప్తి చేసాం. ప్రజలు కూడా కొంచెం సహకరించాలని తెలియపరుస్తున్నాం. అలాగే మన గౌరవనీయులైన విశాఖపట్నం సిపి గారు శ్రీ శంఖబ్రత బాగ్చి గారు, అలాగే గౌరవనీయులైన శ్రీమతి లతామాధురి గారు ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తున్నాము, పనిచేస్తున్నాము. వారందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తూ పాత్రికేయులు మనం అందరం కూడా ముందుకు వెళ్ళి కొంచెం ప్రజలకు సహకరించాలని తెలియపరుస్తున్నాను. అలాగే రేపు ఏ పండుగ ముందుగా రేపు హోలీ పండుగ సందర్భంగా కూడా మన సిపి గారు ఆదేశాల మేరకు సిటీలో కూడా అన్ని చోట్ల కూడా భద్రత తీసుకుంటున్నాం, చర్యలు తీసుకుంటున్నాం, దొంగతనాలు జరగకోకుండాను. అంటే ఇతర ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ మీద వాళ్ళకి కూడా భద్రతగా ఉండేది, దొంగతనం జరగకుండా చూసుకుంటానికి మేము క్రైమ్ టీంలు కూడా ఏర్పాటు చేసి దొంగతనాలు జరగకుండా చూసుకుంటే చర్యలు తీసుకుంటున్నాం. Thank you మీ అందరికీ నమస్కారం.
సార్, నగరంలో నేరాలు గట్టిగా పెరిగిపోతుంది కదండి.
చెప్పండి.
ఈ మధ్యకాలం గాజువాక సౌత్ సబ్ డివిజన్లోని 90 తులాల బంగారం దాదాపు పోయిందని కంప్లైంట్ ఒకటి వచ్చింది కదా, వాళ్ళేమైనా దొరికారు?
ఎంత ఎక్కడండి?
గ్రీన్ సిటీలో సార్, Green సిటీలో 90 తులాల బంగారం పోయిందని వచ్చింది కంప్లైంట్ కూడా
Green city.
ఎంత?
వచ్చింది కదా.
$90.
అవును సార్.
అది కేసు కట్టాము, అది దర్యాప్తు చేస్తున్నామండి,
కేసు నమోదు చేశాము, దర్యాప్తు చేస్తున్నాం. త్వరలో పట్టుకుంటాం.
త్వరలో పట్టుకుంటాం.
నిధులు దొరికారు సార్? అది ఇంకెవరు దొరకలేదు కదా.
దొరకలేదు, ఇంకా దొరకలేదు.
దాంట్లో ఏమైనా పురోగతి ఏమైనా వచ్చిందా?
మేము కూడా వెళ్ళాము వాళ్ళకంటే పోలీస్ స్టేషన్ ఏరియాలో కాన్ఫరెన్స్ హాల్లో హాజరైన ప్రియమైన పాత్రికేయ మిత్రులకు, సోదరి సోదరమ్మలకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కాన్ఫరెన్స్లో మీటింగ్ పెట్టామంటే దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే గాజువాకలో ఇద్దరు దొంగలని, దోపిడీ దొంగలని అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు మీకు ముందుగా తెలియపరుస్తున్నాం. ఈరోజు కంప్లైంట్ దారు 10/3/20 తేదీన ఉదయం 6 గంటలకు ఫిర్యాదుదారుడు సమందు శాంత, ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన లారీ డ్రైవర్ గారు పోలీస్ స్టేషన్కి వచ్చి అతను లారీ డ్రైవర్గా పనిచేస్తున్నట్టు, అదే రోజు తెల్లవారుజామున ఉదయం 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో తన లారీ సర్దార్ నెస్ట్ అపార్ట్మెంట్కి వెళ్ళే దారిలో పార్క్ చేసి ఉన్నప్పుడు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు బైక్పై వచ్చి ఆయన వద్దకు వచ్చారు. వచ్చి మొదటి వ్యక్తి ఏం చేశాడంటే రాళ్లతో లారీ అద్దాన్ని పగలగొట్టేసి, రెండో వ్యక్తి అతన్ని కత్తితో బెదిరించి ముఖంపై పిడిగుద్దులు కురిపించి బలవంతంగా లారీ డ్రైవర్ అతని నుంచి సుమారు 2000 రూపాయలు లాక్కున్నారు. అలాగే అతనికి సంబంధించిన మొబైల్ ఫోన్ కూడా లాక్కొని దుర్గానగర్ వైపు పారిపోయారు. ఇద్దరు నేరస్తులు చూస్తే కూడా గుర్తుపడతానని కూడా తెలియజేశారు. అతన్ని గుర్తుపట్టాలని కూడా అతడి మొదటి వ్యక్తి పొడవాటి జుట్టు ఉంటుందని మరియు అతను వారిద్దరిని కూడా గుర్తించగలనని మళ్ళీ చెప్పడం జరిగింది, గుర్తిస్తాను. తర్వాత ఈ సంఘటన గురించి పోలీస్ కంట్రోల్ రూమ్ పోలీసు వారికి ఫోన్ ద్వారా కూడా 112 ద్వారా ఫిర్యాదు చేయడం జరిగింది. చోరీ సొత్తు మొత్తం కూడా సుమారు 5,000 రూపాయలు సంబంధించిన పోలీసు వారు తెరించుకోవాలని కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద దర్యాప్తులో భాగంగా గాజువాక పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ 2 కేసులు రిపోర్ట్ చేయడంతో విశాఖ సిటీ పోలీస్ స్టేషన్ పోలీస్ కమిషనర్ గారు ఆదేశాల మేరకు శంకరభద్ర బాగ్జీ గారు, అలాగే శ్రీమతి కె లతామాధురి గారు DCP crimes వారు, అలాగే D Lakshmanarao ACP zone crimes వారు, south sub division crime incharge inspector Dalibabu గారు, వాళ్ళ ఆధ్వర్యంలో ఒక ఎస్ఐ గారిని వీళ్ళందరినీ కూడా ఏ మన్మథరావు గాజువాక సిబ్బంది ఒక స్పెషల్ టీంలు ఏర్పాటు చేసి దర్యాప్తు చేయించాం. తరువాత ఈ క్రైమ్ టీంలో కూడా భాగంగా తమ దర్యాప్తులో భాగంగా సాంకేతిక ఆధారాల గురించి ఉత్తమ ప్రతిభ కనపరిచి ముద్దాయిల గురించి పూర్తి సమాచారం సేకరించి నిన్న అనగా 12/3/20 తేదీన కణితి రోడ్డు వద్ద స్టీల్ ప్లాంట్కి వెళ్లే దారిలో కలల పాకల దగ్గర గాజువాక వద్ద ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముద్దాయిల పేర్లు A1గా ముద్దాయి పేరు సాది హరికృష్ణ సన్నాపు ఉమాపతి, వయసు 23 సంవత్సరాలు.
బ్లాక్ 3వ అంతస్తు, మదీనాబాగ్, పెదగంట్యాడ, గాజువాక, విశాఖ సిటీ, కాళికా వీధి. సొంత ఊరు ఇచ్చాపురం, శ్రీకాకుళం. గతంలో కేసు కూడా ఇతనికి ఉంది. క్రైమ్ నెంబరు 44/24, 394 IPC కూడా విశాఖపట్నం కూడా కేసు ఉంది. అలాగే రెండో.